ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. అయితే మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరగ్గా ఆయనకు పార్టీ నేతలు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పల్లాను పార్టీ అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టారు. అయితే పార్టీ బాధ్యతలు స్వీకరించిన పల్లా శ్రీనివాస్ తెలుగు తమ్ముళ్లకు శుభవార్త చెప్పారు. టీడీపీ కార్యకర్తలపై గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్ని మూడు నెలల్లో తొలగించేందుకు కృషి చేస్తామని హామీ కూడా ఇచ్చారు. అలాగే కోర్టుల పరిధిలో ఉన్న రాజకీయ ప్రేరేపిత కేసుల్ని కూడా ఏడాదిలోగా తొలగించేలా చూస్తామని తెలియజేశారు. ఇక తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి సంధానకర్తగా వ్యవహరిస్తూ కార్యకర్తల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు ఆయన. ఏ సమస్య వచ్చినా పార్టీ కార్యాలయానికి రావాలని నేతలకు, కార్యకర్తలకు సూచించారు. అయితే గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకుని ప్రజా సమస్యలపై పోరాడానని చెప్పుకొచ్చారు ఆయన. ఇక కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన వారికి నామినేటెడ్ పదవులిచ్చి గౌరవిస్తామని చెప్పారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తనను నియమించినందుకు టీడీపీ అధినేత చంద్రబాబుకు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. తనపై నమ్మకంతో ఎంతో గురుతర బాధ్యతను అప్పగించారని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పదవీ బాధ్యతలను నిర్వహిస్తానన్నారు ఆయన. అయితే పవిత్రమైన సంకల్పంతో నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీకి తనను రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారని చెప్పుకొచ్చారు. అధినేత తనకు దిశానిర్దేశం చేసిన విషయాలను తూచా తప్పకుండా పాటిస్తానని, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాటిని ఓర్చుకుంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి అధినాయకుడి ఆదేశాలను ముందుకు తీసుకెళ్తూ కృషి చేసిన కార్యకర్తలను గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనా వ్యవస్థలో నిమగ్నమైన నాయకులు కార్యకర్తలను పట్టించుకోవడం లేదన్న ఆలోచన వారిలో ఉందని, అటువంటి విమర్శలకు తావు లేకుండా పార్టీని, నాయకులను, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇదే మెజారిటీతో గెలిచేలాగా చేస్తానన్నారు. ఇక రాష్ట్రంలో ఉన్న ప్రతి టీడీపీ కార్యకర్తలకు తెలియజేసేది ఒకటే, మేము అనుక్షణం మీతోనే ఉంటాం, మీ బాధ్యత మాది అని పల్లా అన్నారు. నేడు ఎంతో మంది కార్యకర్తలు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఏమీ ఆశించకుండా పార్టీ కోసం వారి సమయాన్ని, చంద్రబాబు సిద్ధాంతాలను, ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేశారు. అయితే నేను మీకోసమే ఈ పదవిని తీసుకున్నాను. కార్యకర్తలకు న్యాయం చేయకుంటే నేను నా పాత్ర సక్రమంగా చేయనట్లే అని భావిస్తా. ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా. ఏ పని ఉన్నా పార్టీ కార్యాలయానికి వస్తే మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ప్రతి నాయకుడు కూడా ఆలోచించాలి, అధికారం ఉందని ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించేలాగా వ్యవహరించకూడదని, మనమందరం ప్రజాస్వామ్యవాదులం, మన మూలాలు కూడా ప్రజాస్వామ్యమే అన్నారు పల్లా. చట్టాలకు అనుగుణంగా అధికారం దుర్వినియోగం చేసిన వారికి బుద్ధి చెబుతామన్నారు. అయితే నేడు ప్రజలు చంద్రబాబు నాయుడు యొక్క కష్టాన్ని చూసి, యువ నాయకుడు లోకేష్ యొక్క యువగళాన్ని చూసి, కూటమిలో నాయకులు సహాయ సహకారాలు చూసి అధికారం ఇచ్చారు. మనం ఈ ఐదు సంవత్సరాలు అన్ని వర్గాలకు న్యాయం చేసేలా కృషి చేయాలి. ముఖ్యంగా బలహీన వర్గాలను, వెనుకబడిన వర్గాలను, అణగారిన వర్గాలను సమసమాజం వైపు నడిపించాల్సిన అవసరం ఉంది. వారికి రాజకీయ ప్రాధాన్యతను కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. సామాజిక సమతుల్యతను చూసుకొని ముందుకు వెళ్ళాలి అన్నారు. పార్టీ బలోపేతానికి యువ నాయకత్వాన్ని ఆహ్వానించాలని, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని, మనం మనుగడ ఉండాలంటే యువత మనతో అడుగులు వేయాలని అన్నారు. యువతను ఆకర్షించాలని, లోకేష్ బాబు ఆలోచనలను గౌరవించాలని, సీనియర్ నేతలకు సముచిత స్థానం కల్పిస్తూనే యువతను ప్రోత్సహించాలని అన్నారు. యువ నాయకత్వం చట్టసభల గురించి తెలుసుకోవాలని అన్న ఎన్టీఆర్ టీడీపీ పార్టీ పెట్టేందుకే బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత దక్కింది. గత దుర్మార్గపు పాలనలో రాష్ట్రం చిన్నాభిన్నమైంది. ఈ రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేసుకోవాలని, పోలవరంతో పాటు అమరావతి రాజధానిగా విశాఖ, రాయలసీమను అభివృద్ధి చేసుకోవాలి. అలాగే అధినాయకత్వంలో మమేకమై రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలి అన్నారు.